నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు famous numerologist, aura specialist Chandramouli Yadav గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
సార్, ప్రతి ఒక్కరు కూడా మన కామెంట్స్లో చూస్తూ ఉంటాను, వీడియో కామెంట్స్లో మా లక్కీ నెంబర్ ఏంటి సార్, ఇలా డేట్ ఆఫ్ బర్త్ పెట్టి పేరు పెట్టి మా లక్కీ నెంబర్ ఏంటి సార్, మా అన్లక్కీ నెంబర్ ఏంటి సార్ అని అడుగుతూ ఉంటారు.
అవును అవును,
నేను ఇప్పటి వరకు మా aura power ఏంటి సార్ అని అడగడం ఎవరిని చూడలే. మళ్ళీ మీకు వచ్చే కాల్స్లలో అలా ఎవరైనా ఉన్నారా సార్?
ఎవరు అడగట్లే. నేను ఎంత చెప్పినా కూడా అడగట్లే వాళ్ళు.
<laughs>
ఎందుకు అడగట్లేదంటే మన వాళ్ళు చాలా రోజుల నుంచి ఫస్ట్ నుంచి కూడా చెప్తాను, అది కూడా చెప్తాను, ఎలాంటి యూజ్ ఉంటుందో నేను చెప్తాను.
అసలు aura power అంటే ఏంటి? aura power ఉండడం వల్ల ఎలాంటి ప్రయోజనాలు కలిగి ఉంటాము ఒక్కసారి తెలియజేయండి.
ఏంటంటే ఫస్ట్ నుంచి కూడా మనకు మన పండితులు కావచ్చు, మన వాళ్ళందరూ కావచ్చు, ఎప్పుడు కూడా పేరుకి లక్కీ నంబరు, నీ పేరుకి ఈ రాశి ఉంటుంది, ఈ రాశిలో ఉంటే ఇలా ఉంటుంది, ఈ లక్కీ నంబర్ ఉంటే ఇలా ఉంటుంది, ఇదంతా ఇలా ఉంటుంది అని చెప్తున్నారు. కానీ ఈ దైవ రహస్యం లాంటిది ఇది. ఆరాశక్తి అనేది ఒక దైవశక్తి. ఈ దైవశక్తి ఉంటే ఈ రాసులు, ఈ స్టోన్స్ ఇవన్నీ అన్నిటి దిగదోడిపోయాయి.
అంటే దైవశక్తిని పొందడం ఎలా సార్?
ఇప్పుడు మెడిటేషన్ చేస్తుంటారు. ఇప్పుడు పూర్వకాలము మన ఋషులు మునులు మెడిటేషన్ అంటే తపస్సు అంటేనే మెడిటేషన్ కదా.
అవును, మెడిటేషన్ చేస్తారు.
అయితే మన లైఫ్లో న్యూమరాలజీ ప్రకారంగా ఒక మంచి మొబైల్ నెంబర్ కానీ, ఒక మంచి మ్యారేజ్ డేట్ కానీ, మాకు మంచి పేరు కానీ, ఇవన్నీ ఖచ్చితంగా ఉండాలి. నేమ్ అనేది చాలా అవసరం. ఒక సినీ ఇండస్ట్రీ కానీ పొలిటికల్ లైఫ్లో కానీ చాలా అవసరము. ఇది చూసుకోండి. ఆ తర్వాత మన లైఫ్కి ఒక సక్సెస్ బాటలో ఉండాలి అంటే మనకు మొబైల్ నెంబర్ చాలా అవసరం. మనం పక్కింటికి వెళ్ళినా, ఎదురింటికి వెళ్ళినా, ఇంట్లో ఉన్నా సరే, మన తల్లిదండ్రులైనా, మన భార్య అయినా, మన పిల్లలైనా మనకు ఫోన్ ద్వారా కాంటాక్ట్ అవుతుంటారు. ఇది ఖచ్చితంగా చాలా అవసరము, చూసుకోండి. ఫోన్ నంబర్ అనేది మన లైఫ్లో 100% ఖచ్చితంగా కావాలి. ఇది మ్యారేజ్ డేట్ కూడా అలాగే మన లైఫ్లో కావాలి కాబట్టి చూసుకొని ముందుకెళ్ళండి. మ్యారేజ్ డేట్ పవరు ఒక రాజు పవర్, ఒక కుజుడి పవర్ అంటే ఈ రెండు పవర్లు ఉంటే చాలా బాగుంటుంది. ఈ రాజు పవర్, కుజుడి పవర్ వచ్చే ఆగస్టు 19కి రీమ్యారేజ్ ఉంటుంది, చూసుకొని చేసుకోండి. ఈ పవర్తో మీరు మీ మ్యారేజ్, మీ డేట్ ఆఫ్ బర్త్ ఎలా ఉన్నా, మీ మ్యారేజ్ డేట్ ఎలా ఉన్నా వాటన్నిటిని క్లబ్ చేసి 75% రూలింగ్ మీ మ్యారేజ్ డేట్ చేస్తుంది. ఇప్పుడు చేసుకోబోయే మ్యారేజ్ డేటు మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ మ్యారేజ్ చేసుకుంటున్నా సరే, సెకండ్ మ్యారేజ్ అంటే సెకండ్ మీన్స్ రీమ్యారేజ్ అయినా సరే ఖచ్చితంగా ఈ మ్యారేజ్ డేట్ పవర్ చాలా ఉంది. నేను మీకు ఆఫర్ ఏంటంటే ఈ డిసెంబర్ వరకు మీరు ఒకవేళ పేమెంట్ చేసుకుంటే 24,999 ఉంటుంది. మ్యారేజ్కి చేసుకోండి, లేదంటే తర్వాత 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 46,999 అవుతుంది. ఇది చూసుకొని చేసుకోండి. మీరు ఇంకా లైఫ్లో ఇంకా ఎదగాలి, నా బిజినెస్ బాగుండాలి, నేను బాగుండాలి అన్నప్పుడు ఒక న్యూమరాలజిస్ట్, న్యూమరాలజీ కోర్స్ అనేది స్టార్ట్ చేస్తున్నాం. మీరు ఎవరికైనా కావాలి నేర్చుకోవాలనుకుంటే కనుక ఖచ్చితంగా న్యూమరాలజీ కోర్సు నేర్చుకొని 100% మీ లైఫ్లో మంచి ఫలితాలు పొందాలి అనేది మీకు మీరే డ్రైవింగ్ చేసినట్టు అవుతుంది. ఆ డ్రైవింగ్ మీకు ఉంటుంది, చాలా బాగుంటుంది. చూసుకుందాం. అయితే మనము పూర్వకాలం తపస్సు చేసేవాళ్ళు, మన పూర్వీకులు చాలామంది పేర్లు వింటుంటాము. ఆ పేర్లన్నీ కూడా మీకు కొంతమందికి తెలుసు, కొంతమంది తెలియకపోవచ్చు. ఆ పేర్లు కావాలంటే కొట్టుకొని చూడండి. తపస్సు చేసేవాళ్ళు, రాక్షసులు చేసేవాళ్ళు, దేవతలు చేసేవాళ్ళు, మునులు అంటున్నాము.
అవును.
వీళ్ళందరూ చేసేవాళ్ళు ఆ తపస్సు శక్తి అంటే యూనివర్స్ శక్తి అంటాం దాన్ని. ఈ యూనివర్స్ శక్తితో మనకు aura power అని చెప్తాను నేను. 100% అదే యూనివర్స్ అంటే మనము తపస్సు చేస్తుంటే శక్తి కొద్ది మనం చేస్తుంటే ఆ శక్తితో మనకు aura power అనేది ఆటోమేటిక్గా బాడీలో పెరిగిపోతుంది.
అంటే ఎలా పొందొచ్చు సార్? ఎలాంటి శక్తి పొందొచ్చు మనం?
అది పెరిగినప్పుడు మనం ఏం కావాలంటే అది కోరుకుంటాం. మనం నెగిటివ్ ఆలోచిస్తే నెగిటివ్ అవుతుంది, పాజిటివ్ ఆలోచిస్తే పాజిటివ్ అవుతుంది.
ఓకే. ఓకే.
మీకు ఏదైనా డబ్బు కావాలంటే డబ్బు వస్తుంది. ఏది కావాలంటే అది ఈ ఆరా పవర్తోనే సాధ్యం.
ఏది మేనిఫెస్ట్ చేస్తే అది జరుగుతుంది.
ఏది మేనిఫెస్ట్ చేస్తే అంత ఫాస్ట్గా అవుతుంది. ఇప్పుడు మేనిఫెస్టేషన్ అని మనం అంటున్నాం కదా, సబ్ కాన్షియస్ మైండ్ని తప్పుదోరి పట్టిస్తున్నట్టు.
అవును.
ఇప్పుడు నాకు కారు కావాలి అని అడుగుతాం, కారు కావాలంటాం, లేదంటే ఒక మంచి బంగ్లా కావాలంటాం.
అవును.
ఇది మేనిఫెస్టేషన్తో వస్తుంది. మేనిఫెస్టేషన్ ఎంత తొందరగా రావాలంటే ఈ కారు కావాలి, బంగ్లా కావాలి, ఒక ఫోన్ కావాలి, లేకపోతే ఒక మంచి అమ్మాయిలు కావాలి, లేకుంటే ఒక మంచి అబ్బాయి కావాలి, లేకుంటే ఒక మంచి అల్లుడు కావాలి, లేకుంటే నాకు మంచి కోడలు రావాలి. ఇది మేనిఫెస్టేషన్తో సాధ్యం. ఈ మేనిఫెస్టేషన్ తొందరగా కావాలంటే aura power కావాలి.
ఓకే.
aura power ఎలా వస్తుంది అంటే ఇప్పుడు మనకు హోమం చేసినా వస్తుంది aura power, మనం తపస్సు చేసినా వస్తుంది, అంటే మెడిటేషను, ఇది తపస్సు చేసినా వస్తుంది.
Positive aura, negative aura.
అలాగే పూలల్లో ఉంటుంది అంటే తక్కువ ఉంటుంది మనకు. మంచి ఇప్పుడు ఒక మునగ చెట్టులో కూడా aura power ఉంటుంది. అంటే మన ఇంటి ఆవరణలో మునగ చెట్టు మునగ ఆకుతో కూడా aura power వస్తుంది.
మునగాకు.
అలాగే మనకు కుబేర రాడ్స్ అని ఉన్నాయి. కుబేర రాడు ఒక వ్యక్తి తపస్సు చేసిన గుణాన్ని, ఒక తపస్సు చేసిన వ్యక్తి ఒక 1 year తపస్సు చేశాడు అనుకోండి, ఒక కుబేర రాడ్లో ఈ తపశ్శక్తి ఉంటుంది, అంత పవర్ ఉంటుంది దీంట్లో ఈ కుబేర రాడ్.
ఓకే.
ఈ కుబేర రాడ్లో 1 year మీరు తపస్సు చేసిన శక్తి వస్తుంది.
ఈ రాడ్లో ఉంటుంది.
ఈ రాడ్లో అంత పవర్ ఉంటుంది. ఇది లైఫ్ లాంగ్ పనిచేస్తుంది. ఎప్పటికప్పుడు కాస్మిక్ ఎనర్జీ అంటే మనకు సూర్యశక్తిని తీసుకొని మనకు టోటల్గా మన ఇంటిని స్ప్రెడ్ చేస్తుంది.
స్ప్రెడ్ చేస్తుంది.
ఇవి ఒక ఇంటికి మినిమం 5 నుంచి దాదాపు 25 to 30 వరకు పడతాయి. అంటే వాళ్ళ ఇంటి సైజుని బట్టి ఇవి పడతాయి.
ఓ, సైజుని బట్టి.
ఇవి చూసుకొని మీరు చేసుకుంటే మీకు ఈ ఆరా పవర్తో ఏమేమి వస్తాయి? ఇప్పుడు నేను చెప్పాను, మన లక్కీ కలర్సే మన ఇవే చూసుకుంటున్నారు, కానీ ఈ aura power చూసుకోవట్లేదంటే ఈ aura power ఉంటే మనకు సొంతిల్లు లేని వాళ్ళకు మనకి ఏది కావాలంటే అది తొందరగా, కారు కావాలంటే తొందరగా వచ్చేస్తుంది, బంగ్లా కావాలంటే బంగ్లా వచ్చేస్తుంది.
మనం అనుకుంది కూడా మేనిఫెస్ట్ అవుతుంది.
కానీ మీరు దీనివల్ల అవుతుందా, నాకు ఏమవుతుందో లే, ఇదంతా ఎప్పుడు దీనంగా ఉండొద్దు.
<laughs>
ఆ దీన స్థితి అనేది ఇది మార్చేస్తుంది, బాడీని మొత్తం కంట్రోల్లోకి తీసుకొస్తుంది, పవర్ని ఇస్తుంది.
నిజమే సార్, మేనిఫెస్టేషన్ గురించి కూడా ఈ మధ్య బాగా వింటున్నాము.
ఆ మేనిఫెస్టేషన్ అంటేనే ఇది. అంటే ఈ aura power ఉంటే మనం తొందరగా యూనివర్స్తో కనెక్ట్ అవ్వచ్చు.
అవును, మేనిఫెస్ట్ చేసుకోవచ్చు.
ఇప్పుడు తొందరగా ఇది ఏం చేస్తుందంటే అది ఉన్న చోట ఇట్లా ఉంది కదమ్మా, ఇప్పుడు మనకు ఇలా ఉంది ఈ యూనివర్స్ అంటే ఇప్పుడు సూర్యశక్తి అనేది ఫాస్ట్గా ఇది లాగేసుకుంటుంది. లాగేసుకున్నప్పుడు ఏం చేస్తుంది, టోటల్గా మనం ఉన్న దగ్గర నుంచి ఇది మొత్తం టోటల్గా ఇట్లా ఒక 10 feet వరకు దీని శక్తిని ఇస్తూ ఉంటుంది.
ఓకే.
ఇది చాలా పవర్ ఉంటుంది. అందుకని ఈ సూర్యశక్తికి సంబంధించిన ఆ సూర్యశక్తిని లాగడానికి కోసం కొన్ని ఐటమ్స్ దీంట్లో ఉంటాయి. ఆ సూర్యశక్తిని లాగి మనకు ఎలాబరేట్గా ఇక్కడ మొత్తం ఇక్కడ మనకు వ్యక్తపరిచి ఇది ఇస్తుంది. అందుకనే మనం ఏ కోరిక కోరినా మనకు డబ్బు కావాలంటే ఇప్పుడు దేవుడి దగ్గర వెంకటేశ్వర స్వామి తిరుపతికి వెళ్తాం. మనం ఏమనుకుంటాము, స్వామి నాకు ఈ ఇయర్లో నేను కారు కొనాలి, కారు కొంటే వచ్చి మళ్ళీ తలనీలాలు ఇచ్చేస్తానని చెప్పేసి మొక్కొస్తావు.
కోరికలు. <chuckles> అవును.
అక్కడ ఏముంది అంటే aura power ఉంది. ఆ ఆరా పవర్తో నీ బాడీలోకి ఎనర్జీ వచ్చేసి నువ్వు కారు కొనుతావు. ఒక 6 మంత్స్కో 1 ఇయర్కే కారు కొని మళ్ళీ ఏం చేస్తావు, పోయి తలనీలాలు ఇచ్చేస్తావు.
aura power ప్రాపర్గా ఉంటే ఎలాంటి కోరికలైనా తీరుతాయి తొందరగా.
aura power ప్రభావము అక్కడ తిరుపతిలో aura power ఉంది, ఇక్కడ అరుణాచలంలో aura power ఉంది, శ్రీశైలంలో aura power ఉంది, షిరిడీలో aura power ఉంది. అట్లా ఇంకా గానగాపూర్ అని ఉంది, దత్తాత్రేయ స్వామి టెంపుల్, చాలా పవర్ఫుల్ టెంపుల్.
ఓకే.
అట్లా అక్కడ కూడా ఇలాంటి aura పవర్స్ ఉన్నాయి. అంటే మనకి ఏం కావాలో aura పవర్స్ ఇచ్చినప్పుడు అదే మన ఇంట్లో పెట్టుకుంటే మనం దేవుడి దగ్గర ఎట్లా వెళ్తూనే ఉన్నాం, అవన్నీ చెప్తూనే ఉన్నాం, మొక్కులు తీర్చుకుంటూనే ఉన్నాం. కానీ మన ఇంట్లో కూడా ఉంటే మనకు ఆరోగ్యరీత్యా బాగుంటాము, ఏదైనా కోరికలు కోరితే వస్తాయి. ఇవన్నీ చూసుకోండి. మనకు aura power ఎంత ఉందో అది చెక్ చేసుకోండి. నా లక్కీ కలర్స్ అంటే లక్కీ కలర్స్ ఎట్లా మీకు పుట్టుకతోనే వస్తాయి, మీకు లక్కీ నెంబర్స్ మీ పుట్టుకతోనే వస్తాయి. కానీ aura power రాదు. మీరున్న స్టేజ్లో అంటే మీరున్న ఇల్లు కావచ్చు, మీరున్న ఆఫీస్ కావచ్చు, ఈ ఆరా పవర్ని, మీ యొక్క ఆరా పవర్ని అది మొత్తం టోటల్గా పోగొట్టేస్తుంది.
తప్పకుండా.
ఇది ఇంకా ఏంటంటే ఎవరైనా ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటారు. ఈ ప్రెగ్నెంట్ లేడీస్ ఉన్నప్పుడు వాళ్ళకు కూడా పిల్లలు మంచి ఆరోగ్యంగా, మంచి శక్తితో, మంచి నాలెడ్జ్తో చాలా బాగా పుడతారు.
మంచి నాలెడ్జ్ కూడా.
అంటే ఈ aura power అనేది అంత బాగా పనిచేస్తుంది.
అంటే వాళ్ళు ఎలా యూజ్ చేయమంటారు దీన్ని ఇంట్లో?
అంటే ఇంట్లోనే ఇన్స్టాల్ చేస్తాం, ఇంట్లోనే ఇన్స్టాల్ చేస్తాం. ఫస్ట్ నేను వస్తాను, నేను వచ్చి మీ ఇంటి పవర్ ఏంటో చూసుకొని అక్కడ ఎలాంటి పవర్స్ దీంట్లో యాడ్ చేయించాలి, ఎలాంటి వేయిస్తే ఆ పవర్ అనేది వస్తుంది అనేది నేను తర్వాత దాని ప్రకారంగా చూసి మీ ఇంట్లో ఇన్స్టాల్ చేపిస్తాను. చూసుకొని ఈ కుబేర రాడ్స్ మన ఇంట్లో ఇన్స్టాల్ చేసుకుంటే 100% అన్ని శక్తుల నుంచి కాపాడబడతాము. aura power కూడా అలాగే వస్తుంది. మనము జీవితంలో ఎలాంటి ఒడిదుడుకులు చూసుకున్నా సరే ఇది వచ్చిన తర్వాత మీ లైఫ్ వేరే టైప్ మారిపోతుంది ఖచ్చితంగా.
తప్పకుండా సార్. మనలోని aura పవర్ని పెంచుకోవడం ఎలా, అసలు aura power అంటే ఏంటి, aura power ఉండడం వల్ల ఎన్ని ప్రయోజనాలు అని ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
Yes, thank you.
చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మీలో ఎంత aura power ఉంది అని తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు, సార్ని కలవాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.